శ్రీ గురుభ్యో నమః. నడిచే దైవము కంచి కామకోటి పీఠాధిపతి సాక్షాత్ కామాక్షి స్వరూపమైన శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామివారు భక్తుల యొక్క తీవ్రమైన కష్టాలు తొలగింపచేసే 16 శుక్రవారాల కామాక్షిదేవి వ్రతాన్ని సర్వమానవాళి అభివృద్ధిని కాంక్షిస్తూ వారి ఆనందం కోసము, శాంతి కోసము తెలియజేశారు. భక్తులకు పౌర్ణమి చంద్రునిలో కంచి కామాక్షిదేవిని చూపిస్తూ అమ్మవారు లక్ష చేతులతో లక్ష కన్నులతో అందరినీ కాపాడతారని ఆయన తెలియజేశారు. అసలు అమ్మా కామాక్షి ఈ నామమే మహామంత్రము. ఎవరైతే తరచుగా తన కష్టాలను అమ్మా కామాక్షి అంటూ అమ్మకు నివేదించుకుంటారో, ధర్మబద్ధమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారో వారందరినీ తల్లి ఎల్లప్పుడూ కాపాడుతూనే ఉంటుంది. అయితే అత్యంత శీఘ్రంగా కష్టాలను పారద్రోలడానికి, భయంకరమైన కష్టాల నుండి విముక్తులవడానికి కామాక్షి అమ్మవారే స్వయంగా తన పూర్ణ కటాక్షాలను భక్తులకు అందజేసే విధంగా మహాపెరియ రూపంలో 16 శుక్రవారాల కామాక్షి వ్రతాన్ని భక్తులకు అందించారు. ఎన్నో కుటుంబాలు, ఎన్నో జీవితాలు ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా మెరుగయ్యాయి. సత్సంకల్పంతో ఎవరైతే తమ కష్టాలు తీరడానికి ఈ వ్రతాన్ని ఆచరించాలని మనసులో అనుకుంటారో వెనువెంటనే అమ్మవారే స్వయంగా సంకల్పం చేసిన వారి జీవితంలో ఏదో ఒక మంచి మార్పును తీసుకుని రావడాన్ని 16 శుక్రవారాలు నమ్మకంతో చేసిన వారికి జీవితంలో వారు కోరుకున్న వాటిని ప్రసాదించడాన్ని ఎంతోమంది చూశారు. కాబట్టి ఈ వ్రతాన్ని ఆచరించడానికి ఉండవలసిన ఒకే ఒక నియమము శ్రద్ధ, నమ్మకము. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే అమ్మవారు అన్ని రకాల కష్టాల నుండి కాపాడుతుంది. ఈ వ్రతాన్ని 16 శుక్రవారాల పాటు ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఆచరించడానికి ముందు రోజే గణేశుడిని ప్రార్థించుకుని, స్వామి, నేను 16 శుక్రవారాల కామాక్షి వ్రతాన్ని చేయదలుచుకున్నాను, అమ్మ వ్రతాన్ని ఏ ఆటంకాలు లేకుండా పూర్తి చెయ్యి అంటూ ప్రార్థించుకోవాలి. తరువాతి రోజు శుక్రవారం నాడు ఈ రోజున సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి, తలంటి స్నానం చేసుకోవాలి. తరువాత నిత్య పూజను తప్పకుండా చేయాలి. ఏ వ్రతాన్ని ఆచరిస్తున్నా, ఏ నోమును నోస్తున్నా నిత్య పూజను మాత్రము అసలు వడవకూడదు. మీకు కులదేవత ఎవరైనా ఉంటే వారిని కూడా ఈ రోజున అమ్మవారి వ్రతాన్ని ఆచరిస్తున్నాను, సవ్యంగా జరిగేటట్టు ఆశీర్వదించమంటూ కోరుకోవాలి. తరువాత ఒక పరిశుభ్రమైన ప్రదేశంలో గోమయంతో అలికి దానిపైన ముగ్గును వేసి అమ్మవారి చిత్రపటాన్ని కానీ విగ్రహాన్ని కానీ ఉంచాలి. ఒకవేళ కామాక్షి అమ్మవారి పటం కానీ విగ్రహం కానీ మీ వద్ద లేకుంటే మీ వద్దనున్న దేవీ విగ్రహాన్ని కానీ దేవీ పటాన్ని కానీ పూజలో ఉంచవచ్చు. తరువాత తమలపాకులో పసుపుతో గణేశుడిని చేసుకోండి. లేదంటే మీ వద్దనున్న గణేశుని విగ్రహాన్ని పూజలో ఉంచవచ్చు.
మొదటిగా గణేశుడికి షోడశోపచారాలతో పూజను చేసి స్వామికి బెల్లం ముక్కను నివేదన చేయండి. గణపతి పూజానంతరము అమ్మవారికి పంచోపచారాలతో కానీ షోడశోపచారాలతో కానీ పూజను చేసి అమ్మవారికి అన్న నైవేద్యాన్ని, అలానే తేనె, పాలు, అందుబాటులో ఉన్న ఏదైనా ఫలాలను సమర్పించండి. నైవేద్యము శుచి అయినది ఏదైనా సరే సమర్పించవచ్చు. అమ్మవారిని పసుపు, కుంకుమ, గంధాక్షతలతో అర్చిస్తూ అమ్మవారి అష్టోత్తర శతనామాలను పఠించండి. ఈ సమయంలో మహాపెరియవ చెప్పిన అత్యంత శక్తివంతమైన అమ్మవారి నామాలను ప్రతి శుక్రవారము పఠించండి. ఇప్పుడు ఆ నామాలను తెలుసుకోండి. కామాక్షిదేవికి లలితా త్రిపుర సుందరికి అభేదము కాబట్టి ఈ నామాలను పఠించడం వలన లలితా సహస్రనామాలను పఠించిన ఫలితము దక్కుతుంది. ఈ నామాలు లలితా సప్తనామావళిగా ప్రసిద్ధము. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ అన్నదాయై నమః. ఓం శ్రీ వసుధాయై నమః. ఓం శ్రీ సచామరరమావాణి సవ్యదక్షిణ సేవితాయై నమః. ఓం శ్రీ కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవితాయై నమః. ఓం శ్రీ శివశక్తైక్యరూపిణ్యై నమః. ఓం శ్రీ లలితాంబికాయై నమః. విశేష శక్తివంతములైన ఈ నామాలను ప్రతి శుక్రవారం నాడు అమ్మవారి ముందు పఠిస్తే అన్ని కష్టాలు పటాపంచలైపోతాయి. ఈ నామాలను పఠించిన తర్వాత అమ్మవారికి ధూపము, దీపము, నైవేద్యాన్ని సమర్పించి అమ్మవారిని ఇప్పటి వరకు చేసిన తప్పులకు మనస్ఫూర్తిగా క్షమాపణలు వేడుకుని అనుగ్రహించమని వేడుకోవాలి. అలానే ఈ వ్రతాన్ని చేస్తున్నప్పుడు మొదటి వారం ఒక దీపము, రెండవ వారం 2 దీపములు, మూడవ వారం 3 దీపములు, ఇలా 16వ వారం వచ్చేసరికి 16 దీపాలను పెట్టాలి. ఇదే 16 శుక్రవారాల కామాక్షి వ్రతము. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించండి. అమ్మవారు తప్పకుండా అనుగ్రహిస్తుంది. శుభమస్తు.